ఏలూరుజిల్లా బుట్టాయిగూడెం మండలం నూతి రామన్నపాలెం, అచ్చయ్యపాలెం గ్రామాలలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపులో భాగంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ఆ పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి నేడు వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు. ఉచిత పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని, దీనిని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజల్లో తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సయీదు బాజీ, జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు తాళ్లూరి ప్రసాద్, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి వెంకట్రావు, మండల వైస్ ఎంపీపీ గుగులోతు మోహన్ రావు, సర్పంచుల ఛాంబర్ అధ్యక్షులు బన్నే బుచ్చిరాజు, సర్పంచులు పోడియం లక్ష్మి, సున్నం బుజ్జి, వెంకటేశ్వరరావు, కలిదిండి విజయ్, నడింపల్లి కిరణ్, దినేష్, నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూపర్ 6 అనేది మోసం అని తేలిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు 4 దఫలుగా ముఖ్యమంత్రి అయ్యాడు. 4 దఫలు కూడా ఇప్పుడు కూడా ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని ఎప్పుడు కూడా అమలు చేయలేదు. అధికారం వచ్చిన తర్వాత ఒకలాగా, అధికారం రాకముందు ఒకలాగా ఉంటాడు ఆయన. ఏరు దాటిన తర్వాత బోడు మల్లన, ఏరు దాటక ముందేమో ఓడ మల్లనని మరి ఆయన పరిస్థితి అలాగుంటుంది. అదే మాదిరిగా ఈరోజు కూడా అదే విధంగా చేశారు. ఇది మోసం అనేది ఆయనకి ఒక పేటెంట్. మోసం అనేది ఒక పెన్నతో పెట్టిన విద్య. మరి ఈరోజు కూడా అలాగే చేశారు. మరి ఆయనతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా తోడై మరి వాగ్దానాలు ఇచ్చి ఈరోజు అంతా కూడా ఈ 15 నెలల్లో మొత్తం కూడా గాలి కొదిలేశారు. తల్లికి వందనమని పెట్టి, అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనమని పెట్టి చదువుకున్న పిల్లలకి అందరికీ కూడా ఒకేసారి తల్లుల ఖాతాల్లో జమ చేస్తానని మరి ఎలక్షన్ ముందు చెప్పి, తర్వాత సంవత్సరం తర్వాత అది కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని కంటి తుడుపు చర్యగా ఏదో ముష్టి వేసినట్టు కొంతమందికి అరకొరగా పూర్తి కూడా అందరికి కూడా మరి ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు. అలాగే ప్రతి ఏడాది కూడా 3 గ్యాసులు ఫ్రీ అన్నారు గ్యాస్ బండ్. ఒక బండి ఇచ్చి నెత్తి మీద మన గుది బండి కింద తయారయ్యాడు చంద్రబాబు నాయుడు. అలాగే మహిళలందరూ కూడా మరి ఎన్నికల ముందు మహిళలు ఎక్కడైనా రాష్ట్రంలో బస్సు ఎక్కొచ్చు, ఫ్రీ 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 అన్నారు.
₹250. కొన్ని బస్సులు పెట్టారు.
తీరా వచ్చిన తర్వాత ఉచిత బస్సు అలా తుస్సు బస్సు అయిపోయింది. ఈరోజు రాష్ట్రం ఉంది. ఈ విధంగా మోసం చేసిన చంద్రబాబు నాయుడిని నిలదీయాలి, ఎండగట్టాలి, తోడ్పాటు పట్టాలని మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీతో కార్యక్రమంతో వెళ్ళాలని, ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలని, తద్వారా ప్రజలకి ఒకసారి అవగాహన కలిగించి రేపు వచ్చే ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పడానికి మనం అందరం కూడా మరి సమాయత్తం అవ్వాలని, తద్వారా మన గ్రామంలో కూడా మన గ్రామ కమిటీలని కూడా పార్టీని కూడా బలోపేతం చేసి రేపు వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే పరిపాలనలో ప్రభుత్వంలో కార్యకర్తలకే పెద్దపీట వేయడానికి ఆయన మాట ఇచ్చాడు, ప్రణాళిక తయారు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా మరి కలిసికట్టుగా సమన్వయంతో మనం అందరం కూడా ముందుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు వచ్చే ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా మన